ముస్లింలకు వేరే దేశం కావాలనే ఆలోచనకు వ్యతిరేకంగా ఏర్పడిన పార్టీ బీజేపీ అని ఏపీ బీజేపీ అధ్యక్షుడు Madhav అన్నారు. సర్వధర్మ సమాభావన సిద్ధాంతాలతో బీజేపీ ఏర్పడిందన్నారు. మైనార్టీ అంటే ప్రత్యేక జాతి అనే ఆలోచన లేదని బీజేపీ తెలిపింది.
కమిటీ.
ఓకే, అందరికీ నమస్కారం. మైనార్టీ మోర్చా ఆంధ్రప్రదేశ్ యొక్క కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో అన్ని మోర్చాల కన్నా మన మోర్చా ముందుంది అని చెప్పడానికి మీరు మొదటిసారి మన మోర్చానే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఏదైతుందో నిజంగానే అభినందనం, మీ అందరికీ అభినందనీయం. ఆ విధంగా మన మైనార్టీ మోర్చా అధ్యక్షులు శ్రీ సయ్యద్ బాషా గారికి ఈ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పనతాల సురేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు. సో మన సయ్యద్ బాషా గారు మైనార్టీ మోర్చా అధ్యక్షులు అయిన వెంటనే ఒక పెద్ద ఎత్తున ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఎప్పుడు కూడా మన మైనార్టీ మోర్చాలో చూడలేదు ఆ విధమైన ఒక ఉత్సాహాన్ని రాష్ట్రంలో కలిగించడం. కేవలం తన యొక్క ప్రమాణ స్వీకారమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు ఏర్పాటు చేయడంలో కూడా అంతే చొరవ చూపించాడు. నాకు చాలా చోట్ల భారత్ మాతా కీ మాతరం మాతరం, జిందాబాద్ జిందాబాద్, భారతీయ జనతా మైనార్టీ మోర్చా జిందాబాద్ అన్న, జిందాబాద్ జిందాబాద్. అందరికీ నమస్కారం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం రెండుసార్లు వర్ధిల్లాలి వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, సయ్యద్ బాషా గారి నాయకత్వం వేశామని చెప్పిన తర్వాత సుమారు 11 జిల్లాల్లో పూర్తి స్థాయి కమిటీ అంటే మొత్తం బాడీ అంతా కూడా వేయటం జరిగింది. తాను చెప్పాడు 26 జిల్లాల్లో కూడా పూర్తి స్థాయి కమిటీ వేస్తామని చెప్పి ఆ విధంగా వేసి ముందుకు తీసుకెళ్లి ఒక గొప్ప ఉదాహరణ దేశంలోనే మా మైనార్టీ మోర్చా ఆంధ్రప్రదేశ్ని చూపిస్తానని చెప్పి ఆ విధంగా తను అనుకొని ఆ విధంగా ముందుకెళ్తున్నాడు. కనుక ఆయనకి ఈ సందర్భంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మైనార్టీ సోదరులందరికీ కూడా ముందుగా స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. నూతనంగా పదాధికారులుగా బాధ్యతలు స్వీకరించిన అందరికీ, ముఖ్యంగా మన యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షాదిక్ బాషా గారికి, అలాగే నన్నప్ హుస్సేన్ గారికి, ఫిరోజ్ గారికి, అలాగే మిగతా రాష్ట్ర ఉపాధ్యక్షులకి, కార్యదర్శులకి అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. సో మన మైనార్టీ మోర్చా యొక్క రాష్ట్ర కార్యవర్గం, వివిధ జిల్లా అధ్యక్షులు, పదాధికారుల యొక్క సమావేశంలో మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన వ్యక్తి మనందరికీ తెలుసు, మన జకియా ఖానం మేడం భారతీయ జనతా పార్టీలో రావటం అదొక గొప్ప పరిణామం. ఆ విధంగా పార్టీలోకి రావటంతో పాటు ఒక సాధారణ కార్యకర్తగా అనేక రకాలుగా పనిచేయటం, ప్రజల్లో తిరగటం, నేను కూడా ఆశ్చర్యపోయాను. ఆ విధంగా అక్క ఆ విధంగా అన్ని చోట్ల తిరగటం, అన్ని కార్యక్రమాలు పాల్గొనటం, ఏ పిలిపించినా ఆ పిలుపు ముందు తీసుకెళ్ళటం. ఇవాళ శాసన మండలిలో ఆవిడ వైస్ ప్రెసిడెంట్గా, వైస్ చైర్మన్గా ఉంటూ కూడా ఆ యొక్క హోదాని నిర్వహిస్తూ, అలాగే ఎమ్మెల్సీగా పనులు చేస్తూ ఈ విధంగా మనకు కూడా మార్గదర్శనం చేయడానికి వచ్చింది. ఆవిడకి ధన్యవాదాలు. అలాగే మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు మన ఎస్సీ మోర్చా అధ్యక్షులు పనతాల సురేష్ గారికి, అలాగే మన spokesperson, state chief spokesperson Jayaprakash గారికి, అలాగే మన స్టేట్ సంబంధించి అన్ని ప్రోగ్రామ్స్ సంబంధించిన కోఆర్డినేటర్గా ఉన్న పాతూరు నాగభూషణ్ గారు, ఎక్స్ జెడ్పీ చైర్పర్సన్ అయిన ఆయనకి, అలాగే మన యొక్క మీడియా కోఆర్డినేటర్గా ఉన్న స్టేట్ మీడియా కోఆర్డినేటర్గా ఉన్న కిలారు దిలీప్ గారికి, అలాగే అంకం విజయ్ గారు, ఈవిడ ఉభయ రాష్ట్రాల్లో ఉన్నప్పుడే మైనార్టీ మోర్చా పనిచేయటం జరిగింది. అలాగే గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేషనల్ బాధ్యతలు నిర్వహించింది. ఆవిడ గత 10 సంవత్సరాల పార్టీకి సంబంధించి వివిధ కార్యక్రమాలు చేస్తుంది. ఆవిడ పూర్తి స్థాయి ఆంధ్రప్రదేశ్లో పనిచేయాలని చెప్పి కూడా కోరుతున్నాను. అలాగే అనేక మంది ఇంకా నాయకులు రావాలి. అలాగే మన మంత్రి గారు సత్యకుమార్ గారు కూడా మన కార్యక్రమానికి వచ్చి మనందరికీ మార్గదర్శనం చేస్తారు. నేను కూడా మీతో పాటు ఒక కాలాంశం తీసుకోవటం, ఆ విధంగా మాట్లాడటం కూడా జరుగుతుంది. అయితే ఇది ప్రారంభ సమావేశం కాబట్టి మనందరికీ కూడా అభినందన తెలియజేసి ఇంకొక కార్యక్రమం ఉంది. మన చంద్రబాబు నాయుడు గారిని కలిసి అక్కడ చిన్న సమన్వయ మీటింగ్ ఉంది. అయిపోయిన తర్వాత ఒక గంట తర్వాత నేను వచ్చి మీతో కలిసి ముందుకెళ్తాను. అలాగే మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, భారతదేశం అలాగే భారతీయ జనతా పార్టీ సంబంధించి రెండు అంశాల పట్ల ఎక్కువ అవగాహన కలగాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ దేశంలో ఉన్న మైనార్టీ సోదరులు. మన పార్టీ ఏర్పడిందే దానికోసం. అంటే ఈ దేశం విభజన జరిగింది. దేనికోసం విభజన జరిగిందంటే ఒక మతానికి సంబంధించిన వాళ్ళు అధికంగా ఒక ప్రాంతంలో ఉన్నారు కాబట్టి మాది వేరే దేశం కావాలి అని చెప్పి ఒక ఆలోచనతోనే దేశంలో ఇంకొక దేశం ఏర్పడింది. ఆ దేశం మనందరికీ తెలుసు, పాకిస్తాన్. ముస్లింల జనాభా ఎక్కువ పెరిగింది కాబట్టి మాకు వేరే దేశం కావాలి అనే ఒక ఆలోచన ఏదైతుందో ఈ ఆలోచన వ్యతిరేకంగా ఏర్పడిన పార్టీ భారతీయ జనతా పార్టీ. సో ఇది తప్ప ఇంకోటి లేదు. ఈ విధంగా మత ఆధారంగా దేశ విభజన జరగటాన్ని వ్యతిరేకించి ముందుకెళ్ళాం. సో కనుక ఎందుకు మతాన్ని ఆధారంగా మీ ఏ మతాన్నైనా మీరు అవలంబించవచ్చు, కానీ ఈ యొక్క మట్టి ఏదైతుందో దేశం ఇది మొదలు అందరిలో కూడా భారతీయత ఉండాలి. మనకి ఏ మతాన్ని, ఏ కులాన్ని, ఏ ప్రాంతాన్ని ఆచరించినా అనే ఒక ఆలోచనతో ఏర్పడిన పార్టీ మంది. కనుకనే మరొకసారి ఈ దేశంలో విభజన జరగకుండా ఉండాలి, కనుక అందరూ ఒకటే ఉండాలి, కనుక మనదంతా ఒకటే దేశం, మనదందరిది ఒకటే జాతి, మనందరికీ ఒకటే చట్టం ఉండాలి అని చెప్పి మన పార్టీ రావటం జరిగింది. ఆ విధంగా ఎక్కడ కూడా సంతుష్టీకరణ రాజకీయాలు ఏవైతున్నాయో దాని కారణంగా మరొకసారి ఈ ఆలోచన రాకుండా ప్రయత్నం జరగాలి. కనుక అందరిలో కూడా ఒకటే రక్తం, అందరిది కూడా ఒకటే ఆలోచన, అందరిది కూడా ఒకటే బాట అయి ఉండాలి అనే ఒక ఆలోచనతోనే ఈ పార్టీ ఏర్పడింది. కనుక మీ అందరికీ కూడా తప్పనిసరిగా తెలియాలి. చాలామంది కొత్తగా చేరారు, చాలామంది చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ మైనారిటీస్ వ్యతిరేకమైన ముద్ర ఏదైతే ఉందో అది తొలగించలేని ఒక పరిస్థితి ఏర్పడింది. కానీ నిజంగా చూస్తే మిగతా ఏ పార్టీ కూడా ఇంత స్పష్టంగా మాట్లాడదు మనం తప్ప. ఆ విధంగా మైనారిటీ అంటే అదేదో సెపరేట్ జాతి, వాళ్ళని సెపరేట్గా చూడాలి అనే ఒక ఆలోచన లేని పార్టీ భారతీయ జనతా పార్టీ. అందరితో కలిసి ఉండే విధంగా చూడాలి, ఆ విధంగా వాళ్ళని కలుపుకొని ముందుకు వెళ్ళాలి అనే ఒక ఆలోచనతో కలిగింది. దీనికి భిన్నంగా వాళ్ళు ఏదో సెపరేట్ కనుక మనం ముస్లిమ్స్ ఉన్నారు కనుక నేను జై శ్రీరామ్ అనడానికి ఆలోచన చేయాలి అని చెప్పి అనుకోవడం కూడా తప్పు. నేను జై శ్రీరామ్ అంటాను, అది నాకు ఇష్టం కాబట్టి. మీరు అనాల్సిన అవసరం లేదు. మీరు మాషల్లా అనొచ్చు, ప్రైజ్ the lord అనొచ్చు. ఎవరైతే క్రిస్టియన్ ఉన్నారో ఎవరి వ్యక్తీకరణ వాళ్ళు చేయాలి. నేను నా వ్యక్తీకరణ ఇక్కడ ముస్లిం ఉన్నారు కాబట్టి చేయడానికి లేదని కాదు. మీరు మాషల్లా, నేను రామ్ రామ్, మా మొత్తం నార్త్ ఇండియాలో అందరూ కలిస్తే రామ్ రామ్ అంటారు, అంటే కలిసి మాట్లాడుతున్నారు. మిగతా వాళ్ళు మాషల్లా మాషల్లా అంటారు, కొందరు ప్రైజ్ the lord. ఎవరు ఏ భాష ఏ దేవుణ్ణి వాళ్ళు అనుకుంటారు వాళ్ళు అనుకోవచ్చు. దీంట్లో ఎక్కడా కూడా వైషమ్యాలు లేవు. నేను జై శ్రీరామ్ అంటే ముస్లిమ్స్ కోపం వస్తుంది అనుకోవటం ఏదైతే ఉందో దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం అందరూ. అంటే నేను నా అభిప్రాయం నేను అంటున్నాను, కానీ మీకు ఇబ్బంది కలగాల్సిన అవసరం లేదు. మీరు మార్షల్ అంటే నాకు ఇబ్బంది కలగాల్సిన అవసరం లేదు అనే ఒక ఆలోచనతో మన పార్టీ ఏర్పడింది. కనుక ఎవరి వ్యక్తీకరణ వాది, ఎవరి ఆలోచన వాళ్ళది, ఎవరి ఆరాధనా పద్ధతి వాళ్ళది, ఆ విధంగానే వెళ్ళాలి అని చెప్పి మనం త్రికరణ శుద్ధిగా కోరుకుంటున్నాం. నాకు తీపి ఇష్టం, ఈయనకి కారం ఇష్టం, ఆవిడికి వగరు ఇష్టం, ఇంకొకరు పులుపు ఇష్టం. కనుక నేను తీపి తింటున్నాను కాబట్టి అందరూ తీపి తినాలి అని చెప్పి నేను బలవంతం చేశాను అనుకోండి, ఎంత అవివేకం, ఎంత మూర్ఖత్వం అవుతుందో. అదేవిధంగా ఒకటి రుద్దటం అందరి మీద కాదు అని చెప్పే ఒక ఆలోచనతో మన పార్టీ ఏర్పడింది. కనుక మన పార్టీ యొక్క మూల సిద్ధాంతం సర్వధర్మ సమభావన. ఏదైతే మనకి కమలం పువ్వు ఉందో, ఈ కమల పువ్వులో ఉండే 5 రేఖలు మన పార్టీ సిద్ధాంతాలు. ఈ 5 సిద్ధాంతాల్లో అతి ముఖ్యమైన సిద్ధాంతం ఏంటంటే మొదటి సిద్ధాంతం సర్వధర్మ సమభావన. ఆ యొక్క ఆలోచనతోనే ఏర్పడింది. ఆ విధంగా సర్వధర్మ సమభావన, ఏక పంక్త ప్రతిపాదన, ఆ విధంగా ఒకే పంక్తి, మనందరం ఒకే దారిలో వెళ్ళే విధంగా ఉండాలి అనే ఆలోచనతో మన పార్టీ ఏర్పడింది. అలాగే మన మూల సిద్ధాంతం అంటే సాంస్కృతిక జాతీయవాదం. దేశం అంతా కూడా ఒక కల్చర్ మనందరికీ కలిపి ఉంది. ఏమిటి కల్చర్ అంటే భారతీయత. కొందరు హిందుత్వం అంటారు. హిందుత్వం అంటే మతం కాదు అని మనం ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ఈ దేశానికి సంబంధించిన భౌగోళిక స్వరూపానికి సంబంధించిన అర్థంగా భావిస్తున్నాం. కనుక భారతీయత ఏదైతుందో ఈ దేశంలో కట్టుబాట్లు ఉన్నాయి. ఇవాళ బంగ్లాదేశ్ అనే రాష్ట్ర దేశం ఎందుకు ఏర్పడిందంటే వాళ్ళ కట్టుబాట్లు వద్దు, మీరు బెంగాల్ మాట్లాడడానికి లేదు, మీరు ఉర్దూయే మాట్లాడాలి. అక్కడ కొందరు బొట్టు కూడా పెట్టుకుంటారు, బొట్టు కూడా పెట్టుకోకూడదు, చీర ధరించకూడదు, ఇలా అనేక రకాల రిస్ట్రిక్షన్స్ పెడితే ఎందుకు ఇవన్నీ మా యొక్క మా జాతి యొక్క అస్తిత్వాలని చెప్పి పోరాటం చేసి బంగ్లాదేశ్ ఏర్పడింది. మలేషియా, ఇండోనేషియా, మీరు ఆ ప్రాంతాలకు వెళ్ళినా అక్కడ ముస్లిమ్స్ అందరూ కూడా వాళ్ళ పూర్వీకులు మర్చిపోలేదు. ఇప్పటికీ కూడా వాళ్ళ యొక్క ఎయిర్పోర్ట్ పేరు గరుడ ఎయిర్పోర్ట్. అలాగే వాళ్ళు ఉండే అనేక రకాల విశ్వాసాలు, అంటే వాళ్ళు మా పూర్వీకులు, వాళ్ళకి సంబంధించిన అస్తిత్వం నేను అలానే ప్రేమిస్తాను. కానీ ఏవైతే నా అస్తిత్వాన్ని నేను రామాయణ మహాభారతాలు ఏవైతున్నా దాన్ని ఎందుకు దూరం చేసుకుంటాను అని చెప్పి ఆ విధంగా ఆ దేశాల్లో ఇవాళ ప్రగతి పదాన మనకు వెళ్తున్నాయి. అయితే ఇంకో చోట సంకుచితీకరణ అంటే సంకుచితమైన భావాలతో కలిగిన ఆలోచన. అవును, అక్కడ కరెక్టే, అది పర్షియాలో కరెక్ట్, కానీ అది ఇండియాకు వస్తే కరెక్ట్ కాదు. ఇక్కడ అందరినీ కలుపుకుని వెళ్ళే సిద్ధాంతం మనకు ఉండాలి అనే ఆలోచన ఏదైతే సంత్ కబీర్ లాంటి అనేక మంది, ఇక్బాల్ లాంటి కవులందరూ కూడా చెప్పడం జరిగింది. యునాన్ మిస్ర్ రోమ్ సబ్ మిట్ గయా జహాసే మిడితీ నహీ హమారీ కుచ్ తో బాత్ ఇస్మే అని చెప్పి, కుచ్ తో బాత్ ఇస్మే అనే దాంట్లో ఏదైతే ఉందో ఏదో ఒక విషయం ఉంది అనేది, ఆ విషయం ఏమిటో మనం తెలుసుకోవాలి. ఆ విషయం పైన ఆలోచన చేయాలి. ఏమిటి ఆ విషయం అంటే మనందరం ఒకటి అనే ఒక ఆలోచన ఏదైతే ఉందో అందరిలో ప్రవహించేది అదే రక్తం. మన డిఎన్ఏ కానీ తీసుకుంటే అందరి డిఎన్ఏ ఒకేలా ఉంటుంది. మనకు సంబంధించి అన్ని రకాల వ్యవహారాలు ఉంటాయి. కానీ మనం కేవలం దేవుడి పైన ఆలోచన చేస్తూ మనం ఏవైతే వైషమ్యాలు అవి దూరం కావాలి అన్న ఆలోచనతోనే ఏర్పడింది. ఆ విధమైన ఆలోచన క్రమం అందరిలో కలగాలని చెప్పి ఆ విధమైన పోరాటం ఇప్పటికీ జరగకూడదు. ఏ దేవుడు గొప్ప అనే విషయాలు కాకూడదు. నా దేశం గొప్పగా ఉండాలి, దానికి మనందరం కృషి చేయాలి అనే ఒక ఆలోచనతో మన ఆలోచన చేసి ముందుకెళ్ళాలి అనే ఒక నేపథ్యంతోనే మన పార్టీ ముందుకెళ్తుంది. ఆ విధమైన ఆలోచన క్రమం కలిగి ఒక జాతీయ భావాలు మనందరిలో ఉండాల్సింది ఏంటంటే జాతీయ భావాలు, దేశం మొదలు అనే ఒక ఆలోచన ఏదైతుందో, భారత్ మాతాకి జై ఏదైతుందో, ఈ ఆలోచన తప్ప ఇంకే ఆలోచన మనకు ఉండకూడదు. ఆ విధంగానే దేశం ముందుకెళ్తుంది అనే ఒక సిద్ధాంతాన్ని మనం దేశవ్యాప్తంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఆ విధంగా మనం ఇందాక దీపం వెలిగించాం. ఇక్కడ మనవాడు కండువాలు కప్పారు, మీరు కాషాయ కండువ వేసుకున్నారు. కాషాయం అంటే అదేదో మనకి వ్యతిరేకమని ఆలోచించకూడదు. కాషాయంలోనే మనకు ఆకుపచ్చ కూడా ఉంది. సో ఆ విధంగా భారతీయ జనతా పార్టీ యొక్క కండువాలోనే అది ప్రత్యేకత. ఆకుపచ్చ కంటే మనం సస్యశ్యామలం అనుకుంటాం. ఆ కాషాయం అంటే అది సనాతనమైన ఒక ఆలోచన, అంటే ఈ దేశంలో ఎల్లకాలం ఉండే ఒక ఆలోచన, అన్ని ధర్మాలకి మూలమైన ఆలోచన అని చెప్పి అనుకుంటాం. ఆ విధంగా అందరిలో కూడా దైవత్వాన్ని చూడటం, అందరిలో కూడా సమానత్వాన్ని చూడటం అనే ఒక ఆలోచన ఏదైతుందో ఆ విధంగా ఉండాలి. దేశంలో ఏదైతే అఖండత్వం ఉందో దాన్ని రక్షించాలి అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం. కనుక తర్వాత మన మైనార్టీకి సంబంధించిన ఆలోచనలో మీరు కానీ గమనించి 20 రాష్ట్రాల్లో పరిపాలన, ఏ రాష్ట్రంలో కూడా మైనార్టీస్ పైన దమనకాండ జరిగిందో ఒక ఉదాహరణ చెప్పమంటాను. ఎక్కడైనా అల్లర్లు జరిగాయని అడుగుతున్నాను. ఎక్కడైనా గుజరాత్లో ఈసారి ఏడోసారి మనం పరిపాలన చేస్తున్నాం, అక్కడ ఏదైనా మైనార్టీస్ అభద్రతా భావనలు ఉన్నారా? కానీ కలిగిస్తున్నారు, జరుగుతాయి, చెదురుమదురు సంఘటనలు తప్పనిసరిగా జరుగుతాయి. దాన్ని ఉలవలు పొలవలు చేసి చెప్పే ప్రయత్నం చేస్తారు. ఆ విధమైన ఆలోచనతో కాకుండా నడుస్తుంది. మన 11 సంవత్సరాల పరిపాలన కూడా ఒక్కటంటే ఒక్క మచ్చ లేకుండా పరిపాలన చేసిన.